అది నేను ఇప్పటికే చాలా వరకు అచీవ్ చేశాను కూడా. ఉదాహరణ మీరు చూస్తే, నేను ఎప్పుడో డ్వాక్రా సంఘాలు పెట్టాను. డ్వాక్రా సంఘాలు ఎందుకు పెట్టానంటే చదువుకోని ఆడవాళ్ళకి డ్వాక్రా సంఘాలు పెట్టి అందులో మెంబర్లు చేసి మగవారితో సమానంగా అవసరమైతే మగవాళ్ళకు డబ్బులు ఇచ్చే అధికారం ఆడవాళ్ళకు ఉండాలని ఆ రోజు స్టార్ట్ చేసిన కార్యక్రమం. నిన్న కూడా ప్రధానమంత్రి చెప్పారు, దేశంలో డ్వాక్రా సంఘాలు పెట్టింది చంద్రబాబు నాయుడు పెట్టాడు, దేశానికి ఆదర్శమైందని సాక్షాత్తు మోడీనే చెప్పాడు. దాన్ని చాలా పెద్ద ఎత్తున నేను చేశాను. రెండోది నేను ఆలోచించింది, మగ పిల్లల కంటే ఆడపిల్లలు తెలివితేటలు తక్కువ కాదు, మనం ఇంకా ఎక్కువ. ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే, శారీరకంగా ఒకప్పుడు పొలం పనులు చేయాలంటే చేయలేరు, కానీ బ్రెయిన్తో ఆలోచించేది మగపిల్లల కంటే మీ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, ఫోకస్ ఎక్కువ ఉంటుంది, యథార్థం. అందుకే నేనేం చేశానంటే మీకోసం ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టాను. కాలేజీలు, అన్ని స్కూల్స్ లో కాలేజీలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టాను. రెండోది ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం పెట్టాను. ఈవెన్ ఆర్టీసీ కండక్టర్ నేనే ఇచ్చాను, డ్రైవర్లు కూడా పెట్టాను, ఆర్టీసీ డ్రైవర్ కూడా.
మనం అందరం కూడా నాలెడ్జ్ ఎకానమీలో ఉన్నాం. నేను ఇరవై ఐదేళ్ల మునుపు ప్రపంచమంతా ఏ దిశగా ముందుకు పోతుంది ఆలోచించి మొట్టమొదటిసారిగా నాలెడ్జ్ ఎకానమీకి back bone I T, information technology, దానికి నాంది పలికాను. ఈ రోజు మీరు చూసే సెల్ ఫోన్లు, మీరు వాడే సెల్ ఫోన్ కూడా నేనే తీసుకొచ్చాను. ఎందుకంటే రిఫార్మ్స్ చేసి ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారిని మెప్పించి డీరెగ్యులేషన్ పెట్టి టెలికమ్యూనికేషన్ సెక్టర్లో పెను మార్పులు తీసుకొస్తే ఈ రోజు బ్రహ్మాండంగా అది ఒక వరంగా మారింది దేశానికి. ఆ రోజు మనం వేసిన ఫౌండేషన్ ఐటీకి హైటెక్ సిటీ హైదరాబాద్ లో రావడం, అది సైబరాబాద్ గా మారడం, నాలెడ్జ్ ఎకానమీకి ఒక హబ్గా తయారు కావడం, ఇక్కడ
మళ్ళీ కరెంట్ ఇచ్చా ఇచ్చారా వచ్చిందో తెలియదు మరి. ఏదైనా చూద్దాం. ఏదైనా మనకు భయపడని ఇచ్చారు, సంతోషం. ఏం చేస్తారో చూద్దాం. తర్వాత మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, నేను నాలెడ్జ్ ఎకానమీకి ప్రారంభించిన ఉద్యమం ఇరవై ఐదు ఇంజనీరింగ్ కాలేజీ, రెండు వందల యాభై ఇంజనీరింగ్ కాలేజీలు చేశా. తొమ్మిది మెడికల్ కాలేజ్, ముప్పై ముప్పై ఐదు మెడికల్ కాలేజీలు చేశా. దాంతో మన పిల్లలకి అందరికీ IT కంపెనీల్లో ఉద్యోగాలు వచ్చాయి. ఒకప్పుడు వచ్చేటివి కాదు. ఇప్పుడు మూడో థర్డ్ ఇయర్ సెకండ్ ఇయర్లో చదువుతా ఉంటే మీకు మొత్తం ప్లేస్మెంట్ వచ్చేసే పరిస్థితికి వచ్చిందంటే అది నేను ఆ రోజు చూపించిన చొరవ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మన పిల్లలు ఏం చేశారంటే, మీరంతా కూడా హైదరాబాద్కు వచ్చారు, అక్కడి నుంచి అమెరికాకి వెళ్ళారు, అక్కడి నుంచి ఆస్ట్రేలియాకి వెళ్ళారు. ఈ రోజు ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉంటే అన్ని దేశాలకు వెళ్ళిపోయారు. ఒక దేశం కాదు, అన్ని దేశాలకు వెళ్ళిపోయారు. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే హైదరాబాద్ లో ఒక ఐటీనే కాదు, బయోటెక్నాలజీ తీసుకొచ్చాను, ఫార్మా తీసుకొచ్చాను, ఫైనాన్స్ తీసుకొచ్చాను. ఒక ఎన్విరాన్మెంట్, ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తే దానివల్ల ఈరోజు నాలెడ్జ్ ఎకానమీకి మూల స్తంభం ఇండియాలో ఒక మోడల్ ఏదంటే దానికి హైదరాబాద్గా తయారైంది. తర్వాత ఇక్కడ నేను పిల్లలందరినీ కోరేది ఒకటే, మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. కానీ ఓసారి మన భవిష్యత్తును మనం తీర్చిదిద్దుకోవడంలో చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. ఏదైతే IT కానీ ఇదే విధంగా హైదరాబాద్ బాగా అభివృద్ధి అయింది, దానిపైన కావాలని కొంతమంది ఇది చేశారు, రెండు రాష్ట్రాలు అయినాయి. కానీ హైదరాబాద్ దాంట్లో ఎవరు దెబ్బతీయకుండా అది కంటిన్యూ చేశారు. నేను ప్రారంభించింది రాజశేఖర రెడ్డి కావచ్చు, వచ్చిన ముఖ్యమంత్రులందరూ కంటిన్యూ చేశారు. దానివల్ల ఎకో సిస్టమ్ ముందుకు పోతా ఉంది. ఈరోజు హైదరాబాద్ చూస్తే మీరందరూ కూడా ఆశ్చర్యవేడిగా ఇండియాకే నెంబర్ వన్ గా తయారైపోయింది. అది ఆ రోజు చూపించిన చొరవ. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఆలోచించాను, ఈ రోజు ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళు హైదరాబాదు, బెంగళూరు, చెన్నైయో, అమెరికా, ఆస్ట్రేలియాలో, ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉంటే అన్ని దేశాల్లో హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్, వంద మంది ఇండియన్స్ లో ముప్పై మంది తెలుగు వాళ్ళు. వీళ్ళు ఒకప్పుడు ఉద్యోగాల కోసం వెతికే వాళ్ళు ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చేదని పోతున్నారు. అంటే ఆంటర్ప్రెన్యూర్స్ గా తయారైపోయారు. అమెరికాలో చాలా కంపెనీస్ తెలుగు వాళ్ళు పెట్టేస్తున్నారు. ఇట్లా చాలా వచ్చాయి. నేను దాని మీద ఇక్కడ ఈ రాష్ట్రానికి ఇరవై ఇరవై తొమ్మిది విజన్ ఇచ్చా, అక్కడ ఇరవై ఇరవై ఇచ్చా. అప్పట్లో ఎప్పుడు తయారు చేశా? తొంభై తొమ్మిదిలో తయారు చేశా. మీరు అనుకోవచ్చు ముప్పై ఏళ్ళు ఎవరు చూస్తారని. మీకోసమే కాకుండా ఇప్పుడు పుట్టే పిల్లల కోసం కూడా నేను ఆలోచిస్తున్నా. ఆ పిల్లలకి హైదరాబాద్లో ఉద్యోగాలు వచ్చాయి.
పుట్టబోయే పిల్లలకు కూడా ఉద్యోగాలు వస్తాయి. అది ఆ రోజు నేను చూపించిన విజన్. జగన్మోహన్ రెడ్డి వచ్చి మిమ్మల్ని అందరినీ మోసం చేశాడు, మాయ మాటలు చెప్పాడు, అందరూ మోసపోయారు, అందరూ ట్రాప్లో పడ్డారు. ఇప్పుడు నిజ స్వరూపం చూపించేస్తున్నాడు. ఇప్పుడు ఏమైంది? అమరావతిని దెబ్బతీశాడు, పోలవరం పోయింది, చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పోయింది, ఇండస్ట్రీస్ ఒకటి కూడా రావడంలా. నేనున్నప్పుడు పదహారు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే ఇండస్ట్రీలు ఆంధ్రప్రదేశ్ అంతటికి వచ్చాయి. పదహారు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చుంటే ముప్పై లక్షల ఉద్యోగాలు వచ్చేటివి. మీరు ప్రపంచమంతా పోవడం కాకుండా ప్రపంచమంతా కూడా మన దగ్గరికి పనిచేయాలనే ఉద్దేశంతో నేను ఆ రోజు ఆలోచిస్తే మొత్తం చెడగొట్టే పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడు నేను అందుకే నిన్న మొన్న చూస్తున్నా, ఆయన ఒకటి చేస్తున్నాడు, మీరు గుర్తుపెట్టుకోవాలి పిల్లలందరూ. మీ భవిష్యత్తుని, మీ తర్వాత తరాల భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని సర్వనాశనం చేసే పరిస్థితికి వస్తున్నాడు. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అందుకే ఇది ఈరోజు బాదుడే బాదుడు అనే కార్యక్రమం మొన్న పెట్టా. ఈసారి నేను ఇదేం కర్మ మన రాష్ట్రానికి అనే కార్యక్రమం పెట్టా. మీలో ఎక్కడా తప్పులు లేవు, మీకు శక్తి ఉంది, తెలివితేటలున్నాయి, సామర్థ్యం ఉంది. కానీ ఎవరైతే రాష్ట్రాన్ని నడపవలసిన వ్యక్తి డెస్ట్రక్షన్లో ముందుకు పోతే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వృధా అవుతుంది తప్ప మనకు లాభాలు రావు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణ నేను ఏం ఆలోచించానంటే హైదరాబాద్లో ఐఎస్బి తీసుకొచ్చాను ఇరవై ఐదేళ్లకు మునుపు. ఈరోజు ప్రపంచంలోనే టాప్ థర్టీలో ఒకటి ఐఎస్బి. మొన్న ప్రధానమంత్రి కూడా వచ్చి అక్కడ మీటింగ్ పెట్టే పరిస్థితికి వచ్చారంటే కాన్వకేషన్లో. అది నేను చూపించిన చొరవ ఇరవై ఐదేళ్లకు మునుపు. అలాంటివి త్రిబుల్ IT కానీ, నల్సార్ కానీ, ఉర్దూ యూనివర్సిటీ కానీ, ఐఐటి కానీ ఇలాంటి చాలా తీసుకొచ్చాం. అక్కడ భారత బయోటెక్ అంటే బయోటెక్ టెక్నాలజీ కోసం ప్రాధాన్యత పెట్టి జినామ్ వ్యాలీ పెట్టాను, రెండు వేల ఎకరాలు ఇచ్చాను. ఈరోజు మీరు కరోనా వ్యాక్సిన్ ఎక్కడ తయారైందంటే ఇండియాలో చాలా దేశాలు తయారు చేయలేకపోయినా మన ఇండియాలో తయారు చేశాం, హైదరాబాద్లో భారత బయోటెక్లో తయారు చేశారు. ఈరోజు ఫార్మాస్యూటికల్స్ ఉన్నాయి, అందరికి ఉద్యోగాలు వస్తున్నాయి, సంపద కూడా సృష్టించబడ్డాం. ఇక్కడ నేను ఎందుకు పిల్లలు మీ అందరికీ చెప్తున్నానంటే స్టూడెంట్స్ అంతా ఉన్నారు, మీకు తెలివితేటలు ఉన్నాయి, మీకు మంచి భవిష్యత్తు ఉంది. ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళు ప్రపంచం అంతా రాణిస్తున్నారు, కానీ ఈ గడ్డ మీద మాత్రం సమస్యలు వచ్చాయి. కాపాడుకుంటారా లేకపోతే మీరు బలిపశువులు అయిపోతారా, అది మీ చేతుల్లో ఉంది. మీకు మీ వారు.
అది కాపాడుకోమని కోరుకుంటూ, నా కోసం కాదు ఈ రాష్ట్రం కోసం నేను పోరాటం చేస్తున్నా. అందరికంటే బాగా అర్థం చేసుకునేది మీరే అర్థం చేసుకోగలుగుతారు. టీనేజర్స్ అందరూ బాగా అర్థం చేసుకుంటారు. మీకు టెక్నాలజీలు అన్నీ, ఒకవేళ ఏదైనా డౌట్ వస్తే గూగుల్ అంకుల్ అడగండి, ఎవరు చేశారో చెప్తుంది అది. కాబట్టి ఏ ఆ బాధ కూడా లేదు మీకు. కాబట్టి అన్ని డీటెయిల్స్ ఎక్కడ కావాలన్నా మీకు వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి నేనేమంటానంటే ఇప్పుడు మీరు మాట్లాడమని అడగండి, మీ క్వశ్చన్స్ అడగండి, నేను సమాధానం చెప్తాను. ఒక ఐదారు మందికి మళ్ళీ టైం మనకు చింతలపూడిలో పబ్లిక్ మీటింగ్ ఉంది. ఉత్సాహం చూస్తా ఉంటే ఊరూర్లు కదిలిపోతున్నారు, ముందుకు పోనీయడం లేదు. ఏది ఏమైనా శుభ పరిణామం. మీరు ఒక ఐదారు మంది మీరు లేచి మీరు అడిగితే నేను సమాధానం చెప్తాను, డౌట్స్ కానీ సజెషన్స్ కానీ. పిల్లలు మైక్ ఇవ్వండి. Mike.
Good evening sir.
Good evening అమ్మా.
We are so happy to see you sir. మీ ప్రభుత్వంలోనే మా కాలేజ్కి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇచ్చారు సార్. దానివల్ల ఎంతోమంది మా కాలేజీ చిన్న గ్రామాల్లో నుంచి ఉన్న మాకు కూడా ఎంతోమంది ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగాలు సంపాదించారు సార్. దానికి first of all thank you sir. మీరు మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంటర్మీడియట్ స్థాయి నుండే ఈ శిక్షణ ఇచ్చే ఏమన్నా ప్రోగ్రామ్ ఉందా సార్?
తప్పకుండా అమ్మా, స్కిల్ డెవలప్మెంట్ అనేది, వొకేషనల్ ఎడ్యుకేషన్ అనేది ఈవెన్ ఇంటర్మీడియట్ నుంచి రావాలి, ఈవెన్ హై స్కూల్ నుంచి కూడా రావాలి. తప్పకుండా స్కిల్ డెవలప్మెంట్కి ప్రాధాన్యత ఇస్తాం. మీకు ఏది కావాలంటే అది ట్రైన్ చేపిస్తే మీరు ఏ విధంగా జీవితంలో స్థిరపడాలనుకుంటే ఆ విధంగా స్థిరపడవచ్చు. గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీరు. ఒకప్పుడు ఏ డౌట్ వచ్చినా చాలా సమస్యలు ఉండేటివి. నాలెడ్జ్ అంతా మీ చేతుల్లో ఉంది, ఇప్పుడు మీ సెల్ ఫోన్లో ఉంది, టెక్నాలజీలో ఉంది. ఏది కావాలన్నా టీచర్లు సప్లిమెంట్ చేస్తారు, కానీ నాలెడ్జ్ అక్వైర్ చేయాలంటే మాత్రం sky is the limit for youngsters. అది మీరు చేయండి తప్పకుండా. మళ్ళా మీరు చెప్పినట్టు ఇంటర్మీడియట్ నుంచి ప్రారంభిస్తాం. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, భారతదేశానికి ఉండే ఒక సంపద యువత మీరే. ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి యువ సంపద భారతదేశం సొంతం. అన్ని దేశాలు ఏజింగ్ ప్రాబ్లం వచ్చేసాయి. యాభై ఏళ్ళు నలభై ఏళ్ళు ఆవరేజ్ ఏజ్ వచ్చింది. ఇండియాకు మాత్రం ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆవరేజ్ ఏజ్. ఇది ఇంకా ఇరవై ఐదేళ్ళు ఉంటుంది. మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇరవై ఐదేళ్ళు ప్రపంచాన్ని శాసించే శక్తి ఒక భారతదేశానికే ఉంది. రెండోది, యువత ఎవరైతే మీరున్నారో మీరు టెక్నాలజీ అడాప్ట్ చేసుకుంటున్నారు ఈజీగా.
రెండోది, మీ అందరిలో అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్. నేను ఏదైనా చెప్తే నేను ఇట్లా ఎందుకు చేయకూడదు అనే ఆలోచన వస్తుంది. ఒకప్పుడు టీచరు తల్లిదండ్రులు ఏదైనా చెప్తే ఆ పని చేసేవాళ్ళం. ఇప్పుడు డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు యువత. అది పెద్ద వరం భారతదేశానికి. ఇవన్నీ చూస్తే నాకు ఒకటి అనిపిస్తుంది, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు అంటే వంద సంవత్సరాలు మన స్వాతంత్రోత్సవాలు రెండు వేల నలభై ఏడు జరుపుకుంటాం. ఆ రోజుకి కార్పొరేట్ గవర్నెన్స్ అంటే కంపెనీలన్నీ రన్ చేయడం, పబ్లిక్ గవర్నెన్స్ అంటే రాజకీయాల ద్వారా పరిపాలన చేయడం. ఈ రెండుల్లో ఇండియన్సే ఉంటారు. అందుకే మన రాష్ట్రం ఒకసారి మన దేశంలో చూస్తే బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు డెబ్బై ఐదేళ్లకు మునుపు. మీరందరూ తర్వాత చాలా తర్వాత పుట్టారు, నేనే పుట్టలేదు అప్పట్లో. కాబట్టి మీరు తర్వాత వచ్చారు, నేను యాభైలో పుట్టాను, నలభై ఏళ్ళలో స్వాతంత్రం వచ్చింది. కానీ ఈరోజు మీరు చూస్తే అలాంటి దేశానికి మన భారతీయుడు ప్రధానమంత్రి అయ్యాడంటే అది మనలో ఉండే నాయకత్వ పటిమ. ఈరోజు అమెరికాలో కూడా మన వాళ్ళందరూ బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. ప్రపంచంలో అన్ని దేశాల్లో వస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా తెలివితేటలు బాగా ఉన్నాయి, శక్తి ఉంది. Good, I'm very happy. మీ అందరినీ హైయర్ పొజిషన్లో చూడాలనుకుంటున్నాను నేను. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. Thank you.
Sir good evening sir. మీరు ఉదయం నుంచి రాత్రి వరకు ఎంతో ఎనర్జీగా ఉంటారు కదా సార్. మిమ్మల్ని టీవీలో చూసినప్పుడల్లా అదే బేస్తో అదే ఎనర్జీతో ఉంటారు కదా సార్. మీ ఎనర్జీ యొక్క సీక్రెట్ ఏంటి sir?
Okay, good good question. మీరు చెప్పినట్టమ్మా, మీ ఎనర్జీ మీ మైండ్లో ఉంది. వన్స్ మీ మైండ్ని మీరు కమాండ్ చేయగలిగితే ఏదైనా సరే మీరు సాధించగలుగుతారు. నేను కావాల్సిన ఎంత ఫుడ్ అవసరమో అంతే ఫుడ్ తింటా, ఎక్కువ తిన్ను, తక్కువ తిన్ను. రెండోది మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈరోజు హెల్త్ కూడా మన చేతుల్లో ఉంది. మనం కానీ కరెక్ట్గా ఆలోచించే విధానం పాజిటివ్గా ఆలోచించి మనం తినే తిండి కరెక్ట్గా తిని కరెక్ట్గా ఆరేడు గంటలు బాడీకి రెస్ట్ ఇస్తే మళ్ళీ అది రీకూప్ అయ్యి ఫిజికల్ ఫిట్నెస్ కూడా కరెక్ట్గా చేస్తే ఎప్పుడు మన బాడీ మన కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు కొత్తగా వచ్చాయమ్మా, మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరందరూ కూడా చూస్తూ ఉంటారు. ఫుడ్ కూడా ఎంత తినాలో గ్లూకోజ్ మేనేజ్మెంట్ కూడా అల్ట్రా హ్యూమన్ సెన్సార్లు వచ్చేసాయి. అది ఎప్పటికప్పుడు చెప్తా ఉంటుంది, నీ గ్లూకోజ్ తగ్గింది, నీ గ్లూకోజ్ పెరిగింది, తగ్గించుకో, ఫుడ్ తినమని. రెండోది, ఈ ఆర్ఆర్ రింగ్ అని కొన్ని వాచెస్ వచ్చేసాయి. నువ్వు ఎంతగా ఎన్ని గంటలు నిద్రపోయావు, రెడీనెస్ ఆఫ్ the body ఏంటి, నీ స్లీప్ స్కోర్ ఏంటి, ఇవన్నీ వచ్చేస్తాయి. ఇవన్నీ చూసుకున్న తర్వాత మన హెల్త్ మన చేతుల్లో ఉంటుంది, మన సెల్ ఫోన్లో ఉంటుంది. కాబట్టి మీరు చెప్పింది ఒకటి నిజం, నేను పడుకునే సమయం తప్ప మిగిలిన సమయం అంతా పనిచేస్తూ ఉంటా, అలసట లేదు.
ఒక చేంజ్ ఆఫ్ వర్క్, ఒక పని చేసి కొద్దిగా ఇదైతే ఇంకో పని చేస్తూ ఉంటా, మెషిన్ మాదిరి పని చేస్తా. అదే నా అసెట్. అట్లా తిరిగి ఈ రాష్ట్రాన్ని హైదరాబాద్ ప్రపంచ పటంలో పెట్టాను. Thank you మా, గుడ్. మీకు కూడా మీ రహస్యం చెప్తున్నా, మీ మైండ్ మీరు కంట్రోల్ చేయండి. మీరు ఏమనుకుంటే సాధిస్తారు. ఎంత టైం ఇష్టపడి మీరు చదివితే, ఇష్టపడి పని చేస్తే కష్టం ఉండదు. ఇష్టం లేకుండా పని చేస్తే మీకు పెట్టిక్కు వస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది. ఈ టీచర్ చెప్పాడు కాబట్టి హోంవర్క్ చేయాలంటే మాత్రం మీకు తలనొప్పి వస్తుంది. కానీ ఈ హోంవర్క్ చేయాలని కానీ మీరు చేస్తే మాత్రం మీకు దాంట్లో ఆనందం వస్తుంది, ప్లెజర్ వస్తుంది, మీ బాడీలో నూతనమైనటువంటి ఉత్సాహం, న్యూ ఎనర్జీ వస్తుంది. Be clear.
Good evening sir. Good evening sir. How are you sir? Sir, మిమ్మల్ని ఇంత దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైం సార్.
Good,
మీరు మా కాలేజ్కి రావడం మా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం సార్. ఈ శుభ సందర్భంలో నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
thank you మా, thank you. చెప్పమ్మా.
కా- పారిశ్రామిక అభివృద్ధి, వ్యవసాయ రంగం, ఈ రెండిట్లో ఏది ప్రధానమైందని మీరు అభి మీ అభిప్రాయం సార్?
ఏదమ్మా?
పారిశ్రామిక అభివృద్ధి, వ్యవసాయం, ఈ రెండిట్లో ఏది ముఖ్యమైనది సార్?
దానికంటే ఇప్పుడు నాలెడ్జ్ ఎకానమీ ముఖ్యమైందమ్మా, సర్వీస్ సెక్టర్. ఎందుకంటున్నానంటే ఇప్పుడు మొత్తం వ్యవసాయం కూడా మీ సెల్ ఫోన్లోనే ఉంది. మీ ఇంట్లో కరెంట్ వేయాలంటే అక్కడికి పోవక్కర్లా. ఇట్రామ్మా, ఇటు వచ్చేమ్మా తమ్ముడు, ఏ తమ్ముడు ఇట్రా. మీరు మీ వ్యవసాయానికి పంప్ సెట్ దగ్గర పోవక్కర్లా. మీ ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్ ద్వారా మీటర్ ఆన్ చేయొచ్చు, మోటార్ ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. ఆ స్టేజ్కి వచ్చేసాం. డ్రిప్ ఇరిగేషన్ పెట్టేస్తే ఇరిగేషన్ కూడా ఆన్ చేసి ఆఫ్ చేసేయచ్చు. అన్ని కూడా మెకనైజేషన్లో భాగంగా వ్యవసాయాన్ని కూడా మనం చేసే అవకాశం వస్తుంది. దానికి ఎక్కువ ప్రోత్సహించాను. ఇంకొక పక్క ఇండస్ట్రీ, ఇండస్ట్రీ కూడా రెండు మూడు విషయాలు ఉన్నాయి. ప్లీజ్ ఏ తమ్ముళ్ళు గమనండి, ఏ నువ్వు ఇట్రా, ఈ పక్క ఈ పక్క చూసుకో. రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎకానమీ అనేది మూడు సెక్టర్ల పైన ఆధారపడుతుంది. ఒకటి అగ్రికల్చర్ అండ్ అలైడ్, రెండు ఇండస్ట్రీ, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, మూడు సర్వీస్ సెక్టర్. ప్రపంచంలో అన్ని దేశాలు సర్వీస్ సెక్టర్ డెబ్బై పర్సెంట్ ఎంప్లాయ్మెంట్, డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ అండ్ ఆల్సో డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్ రెవెన్యూ వచ్చేస్తుంది. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు IT ఒక సర్వీస్ సెక్టర్, బ్యాంకింగ్ ఇది సర్వీస్ సెక్టర్, ఇలాంటివన్నీ వస్తుంది. ఇప్పుడు మీకు వచ్చే న్యూ ఎకానమీలో ఉద్యోగాలన్నీ సర్వీస్ సెక్టర్లు ఎక్కువ వస్తాయి. నేను అందుకనే ఆ రోజు ఒకటి ఆలోచించా, వ్యవసాయం చేసే రైతు పిల్లలు, వ్యవసాయ కూలీల పిల్లల్ని IT professionals గా తయారు చేయాలనుకున్నా, అది తయారు చేశా. ఈరోజు ప్రపంచ ఆదర్శంగా తయారయ్యారు. కానీ చాలా ఇన్సెంటివ్ ఇచ్చాను, విదేశ విద్య ఇచ్చాను. ఎందుకు విదేశ విద్య ఇచ్చానంటే ఇక్కడ మీరు చదువుకుంటున్నారు. మీరు ప్రపంచంలో ఏ యూనివర్సిటీకైనా పోవాలంటే మీరు చదువుకునే శక్తి లేనప్పుడు మీకు ఆ పదహైదు లక్షలు ఇరవై లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తే సంవత్సరానికి యాభై లక్షలు, కోటి, లేకుంటే ఐదు కోట్లు, పది కోట్లు సంపాదించుకునే తెలివితేటలు మీకు వస్తాయి. ఆ దారి చూపించాలని నేను ముందుకు పోయాను. ఇప్పుడు విదేశ విద్య పోయింది, పేద ప్రజలకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పోయినాయి. ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రైవేట్ స్కూల్స్ అన్ని దెబ్బతినే పరిస్థితికి వచ్చాయి. కొత్తగా వచ్చిన ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వకుండా అవి కూడా దెబ్బతినే పరిస్థితికి వస్తున్నాయి. భవిష్యత్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నాలెడ్జ్. మీకు నాలెడ్జ్ ఉంటే మీ సెల్ ఫోన్ ద్వారా లేకుంటే మీరు IT దగ్గర కూర్చుంటే ప్రపంచంలో ఎక్కడైనా పనిచేసి డబ్బులు సంపాదించుకునే శక్తి మీకు వస్తుంది. కాబట్టి వ్యవసాయం ముఖ్యం. వ్యవసాయం లేకపోతే తిండి లేదు, గుర్తుపెట్టుకోవాలి. రూమ్లో కూర్చొని లేకపోతే ఇండస్ట్రీ తయారు చేయదు. ఫుడ్ కావాలంటే వ్యవసాయం జరగాల్సిందే. రెండోది మనం వాడే వస్తువులు కావాలంటే ఇండస్ట్రీ ఉండాల్సిందే. ఈ రెండు ఉంటూనే సర్వీస్ సెక్టర్, మూడు ఇంటిగ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే కాంప్రహెన్సివ్ ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ వస్తుంది. Thank you అమ్మా.
Good evening sir. నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్ మిమ్మల్ని చూసినందుకు.
దగ్గర పెట్టుకోమ్మా.
నాకు ఈ ఛాన్స్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. నేను అడగాలనుకున్న క్వశ్చన్ ఏంటంటే, నేను ఇక్కడ డిగ్రీ ట్వంటీ ట్వంటీలో కంప్లీట్ చేశాను సార్. తర్వాత నేను పీజీ చేయాలనుకున్నాను. కాకపోతే పీజీకి ఫీజు రీయింబర్స్మెంట్ తీసేశారు. అంటే నేను నాలాంటి వాళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ తీసేశారు కాబట్టి చదువుకోలేకపోయాను సార్. నేను నేను మిడిల్ క్లాస్ అమ్మాయిని సార్. మా నాన్నగారి పేరు రామారావు. ఆయనకి ముగ్గురు, మేము ముగ్గురు ఆడపిల్లలు సార్. మమ్మల్ని ఇంత కష్టపడి చదివించారు. ఫీజు రీయింబర్స్మెంట్ చే తీసేసినందుకు నేను పీజీ చేయలేకపోయాను సార్. ఒకవేళ మీరు నెక్స్ట్ సీఎం అయితే కనుక ఆ ఫీజు రీయింబర్స్మెంట్ అమల్లోకి తీసుకొస్తారా సార్?
తప్పకుండా తీసుకొస్తానమ్మా. అప్గ్రేడేషన్ ఆఫ్ నాలెడ్జ్ మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలివితేటల్ని పెంచుకుంటా పోవాలంటే హైయర్ ఎడ్యుకేషన్ పోతానే ఉండాలా. నేను ఐఏఎస్ ఆఫీసర్లకి స్టాన్ఫోర్డ్ పంపించా. ఐఏఎస్ ఆఫీసర్లు పంపాల్సిన పని లేదు. వాళ్ళకి నలభై లక్షలు యాభై లక్షలు ఇచ్చి పంపించారంటే వాళ్ళు కూడా నాలెడ్జ్ పెంచుకోవాలి పంపించా. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మీ అందరి కోసం మీరు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివించే బాధ్యత ప్రభుత్వ పరంగా నేను తీసుకుంటా, అది జరుగుతుంది. రెండో విషయం కూడా నేను ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను మీ అందరికంటే యంగ్. డౌట్ ఉందా? డౌట్ ఉందా?
మీకు ఆలోచనలో మీ అందరికంటే యంగ్ నేను, గుర్తుపెట్టుకోండి. ఇరవై ఏళ్ళు, అదేమ్మా ఇరవై ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుందో నేను ఆలోచిస్తాను మీకంటే ముందుగా. నేను ఎప్పుడు తయారు చేశాను విజను? హైదరాబాద్కి ఇరవై ఇరవై ఎప్పుడు తయారు చేశారంటే తొంభై ఏడు తొంభై ఎనిమిది తయారు చేశా. అది ఇరవై ఇరవై చూసుకుంటే కరెక్ట్గా టాలీ అయింది. ప్రపంచంలో ఐటీకి గుర్తింపు వస్తుందని ఎప్పుడు ఆలోచించాను? తొంభై ఏడులో ఆలోచించా. ఈ రోజు దానికి హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చిందంటే ఆ రోజు నేను ఆలోచించిన విధానం. కాబట్టి ఇప్పుడు కూడా చెప్తాను, మీకంటే ఫాస్ట్ నా మైండ్, చాలా దూరదృష్టితో ఆలోచిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, డే will come, ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఏ పని కావాలన్నా నాలెడ్జ్, టెక్నాలజీ, ఊబరైజేషన్. నాలెడ్జ్ ఒకటి ఉంది హెల్త్ గురించి, టెక్నాలజీ ప్లాట్ఫామ్ రెడీగా ఉంది, మనుషులు అవసరం వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసే శక్తి నాయకత్వానికి ఉంది. అది హెల్త్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, లేకపోతే ఏదైనా తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క ఐడియా, ఇప్పుడు ఉదాహరణ మీరు చూస్తే మోటార్ బైకులు ఉన్నాయి, టూ వీలర్, దానికి ఊబర్ కాన్సెప్ట్ వచ్చింది ఫోర్ వీలర్కి. ఒక అతను టూ వీలర్కి పెట్టాడు. ప్రతి ఒక్కరికి మోటార్ బైకులు ఉన్నాయి. వాడింటి దగ్గర నుంచి ఆ ఊర్లో పని చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాడు. కొన్ని లక్షల మోటార్ బైకులు పెట్టి మొత్తం ఆపరేట్ చేస్తున్నాడు. ఆ కంపెనీ వాల్యూ ఇప్పుడు ఒక బిలియన్ రెండు బిలియన్కి వెళ్ళిపోయింది. ఇండియా మొత్తం ఆపరేట్ చేస్తున్నారు. అంటే ఇరవై పర్సెంట్ కాస్ట్ ట్రాన్స్పోర్టేషన్లో, స్పీడ్ కూడా thirty five percent or fifty percent time ఆదా అవుతుంది. అంటే మీ ఆలోచనలు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎక్కడెక్కడ ఏం చేయగలుగుతామో మీరు ఆలోచించగలిగితే దానివల్ల ఫలితాలు వస్తూ ఉంటాయి. మళ్ళీ ఒకసారి ఇంటరాక్ట్ అవుతా, అప్పుడప్పుడు మీతో ఇంటరాక్ట్ కావాలనుకుంటున్నా, ఎందుకంటే మీకంటే ఫాస్ట్గా నేనే ఆలోచిస్తూ ఉంటాను కాబట్టి మీ మైండ్ కూడా స్టిమ్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది. యూత్ యంగ్స్టర్స్ యొక్క మైండ్స్ కానీ స్టిమ్యులేట్ చేస్తే వండర్స్ జరుగుతాయి. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, ఇరవై ఐదేళ్ల కూడా నేను ఆలోచిస్తే ఈరోజు అమెరికాకు పోతే మీ చింతలపూడి కంటే ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క సిటీలో రెండు లక్షలు మూడు లక్షలు తెలుగు వాళ్ళు ఉన్నారు. ఒక్క సిటీలో మీరు చూస్తే ఐదు లక్షల మంది ఇండియన్స్ ఉంటే దాంట్లో రెండు లక్షల మంది తెలుగు వాళ్ళు. అందరూ వ్యాపారాలు చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు, అవసరంతో వచ్చే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఈరోజు గ్లోబలైజేషన్ ఇవన్నీ సాధ్యం. పిల్లలు, మళ్ళీ మిమ్మల్ని ఆడపిల్లలు కోరుతున్నా, మీ మీద నాకు చాలా కాన్ఫిడెన్స్. అందరూ కూడా చెప్తున్నా, ఒక్క నిర్ణయం మిమ్మల్ని అందరినీ బాగా చదివించాలనే నిర్ణయం మీ తల్లిదండ్రుల భారం కూడా పోయింది. ఒకప్పుడు మీకు అందరూ కట్నాలు ఇవ్వాలి పెళ్లి చేసుకోవాలంటే, ఇప్పుడు రివర్స్ కట్నం ఇచ్చే పరిస్థితికి వచ్చారు మీ తెలివితేటలతో. అవునా కాదా? నేను చాలా మందిని క్వశ్చన్ చేసా మొన్న ఒక అమ్మాయి హైదరాబాద్ నుంచి నేను బెంగళూరు పోతా అంటే ఫ్లైట్లో వచ్చింది. ఆ అమ్మాయి హైదరాబాద్ అమ్మాయి కాదు, ఆంధ్ర అమ్మాయి కాదు, యూపీ అమ్మాయి. సార్ ఒక్క సెల్ఫీ తీసుకుంటాను సార్ అని. ఓకే అమ్మా. ఎవరమ్మా నువ్వు అని అడిగాను. నేను యూపీ సార్ నాది. మా నాన్న ఎప్పుడు మిమ్మల్ని గురించి చెప్పేవాడు,
ఇక్కడే ఇక్కడే ఉన్నాం, కాలేజీలో ఉన్నాడు, బయటకు వచ్చేస్తారు ఇప్పుడు.
మిమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్గా చెప్పేవాడు.
కాలేజీలో మీ కాలేజీలో meeting జరుగుతుంది.
నేను IT చేశాను, IT చేసి బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాను.
ఓయ్
హైదరాబాద్కు వచ్చి సిటీ చూశాను. చూస్తే నాకే అనిపించింది ఆ రోజు మీ విజన్ ఈరోజు ఎంత మంచి ఫలితాలు వచ్చాయని ఆనందపడ్డాను సార్ అని చెప్తూ నేను ఒక మాట అడిగాను.
సరే సరే, కట్ చేయి, వీడియో తీస్తున్నా.
బాగానే ఉందమ్మా, నీ భర్త ఏం చేస్తానన్నా. ఆయన కూడా IT ఉద్యోగం సార్. ఎవరికి ఎక్కువ ఆదాయం వస్తుందని అడిగా. నాకే సార్ అని చెప్పి అమ్మాయి చెప్పే పరిస్థితి వస్తుంది. Can you imagine? అంటే ఎందుకు అడిగానంటే ఆ క్వశ్చన్ నా క్యూరియాసిటీ. నేను ఎప్పటికైనా సరే ఆడపిల్లలు మగపిల్లలు సమానమని నిరూపించాలని నా ఉద్దేశం. ఇప్పుడు దానికంటే ముందు మీరున్నారు, కానీ మీరు చేయాల్సిన పని కూడా ఒకటి ఉంది. మీటింగ్లు అంటే వెనకాల ఉండడం, ఫ్రీగా తిరగకుండా పోవడం ఉండే మీరు కూడా ఐదారు మంది కలిసి నాయకత్వాన్ని ఇచ్చే చొరవ మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది, ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే మీరు రాణిస్తారు. ఎందుకంటే రేపు మీరు ఇండిపెండెంట్ గా కూడా మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది కంపెనీస్ లో. కాబట్టి మీకు ఆ కాన్ఫిడెన్స్, ఆ ధైర్యం ఉంటే ప్రపంచాన్ని శాసించే శక్తి మీకు ఉంటుంది. వండర్ఫుల్ మీటింగ్. చాలా తక్కువ టైం అయినా మిమ్మల్ని చూస్తా ఉంటే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తాను, కానీ ఇంకా చాలా వస్తూ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ కలుస్తా ఉందాం. మీ అందరితో నేను మాట్లాడతాను, స్టూడెంట్స్ తో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు మేము ఇన్స్పైర్ చేస్తా. నా ఆలోచన నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కి మిమ్మల్ని అందరినీ తయారు చేసి ప్రపంచాన్ని శాసించే శక్తి తెలుగు వాళ్ళకు ఉండాల్సిన అవసరం ఉంది. అది చేస్తానని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. Are you satisfied now? మీరు మీరు అర్థం చేసుకున్నారా నా గోలు? Excellent. I wish all the best. May God bless you. చేస్తాను.